ప్రేమంటే ఏమిటంటే పార్ట్ థర్టీ త్రీ రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. దమయంతి నేడు ఇంటిని, ఫ్యాక్టరీలను, వారికున్న ఆస్తులను ఎంతో క్రమశిక్షణగా చూసుకుంటూ క్షణం కూడా తీరిక లేకుండా కష్టపడుతూ ఆ ఇంటిని ఒక రకమైన మంచి దారికి మళ్లించింది. రాజాగారి పూర్వీకులు నిర్మించిన శివాలయం పాడిబడిపోయిన గుడిని ఉద్ధరించి ఆ గుడిలో నిత్యం పూజలు జరిగేలా, పేదలకు అన్నదానం జరిగేలా ఏర్పాటు చేయించింది. పంట పొలాల దగ్గరుండడానికి చిన్న చిన్న ఇల్లు కట్టించింది. వసతులు ఏర్పాటు చేయించింది. పని వాళ్లకు భోజన సదుపాయాలు కూడా ఏర్పాటు చేయించింది. వాళ్ళు అక్కడే ఉండి పైరు కోతకొచ్చినప్పుడు ఇబ్బంది లేకుండా ఉండేవారు. అక్కడ వారికి కావలసిన ఏర్పాట్లన్నీ చూసేది దమయంతి. వేల ఎకరాలున్నాయి. కానీ సరైన వారు లేకపోతే ఏ పంట ఏమవుతుందో, ఏది ఏమవుతుందో తెలియదు. కానీ ఇప్పుడు దమయంతి ఆ పంట గురించి పట్టించుకుంటూ పేదలకు, కష్టపడ్డ వాళ్లకు బస్తా బియ్యం ఇచ్చేలాగా ఏర్పాటు చేయించింది. దానితో పని వాళ్ళు కష్టపడి చేయడం మొదలుపెట్టారు. మన ఫ్యాక్టరీలో గాని, మన పొలాలలో గాని పనిచేస్తున్న వారు ఎవరైనా సరే ఇబ్బందులుంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఇబ్బందులు పడవద్దని చెప్పింది దమయంతి. ఒకవైపు దమయంతి చేస్తున్న పనులు చూస్తూ ఆశ్చర్యపోతున్నాడు రాజాగారు. తనకు కుదిరినప్పుడల్లా ఫ్యాక్టరీలకు వెళ్ళి, పొలాలకు వెళ్ళి అవన్నీ చూసుకొని వస్తున్నారు. దమయంతి చెప్పినట్లు అన్ని విషయాల్లో బాగానే ఉన్నారు. కానీ భార్యాభర్తల విషయంలో మాత్రం దూరంగానే ఉండిపోయారు. కుదిరినప్పుడల్లా తన భర్త దగ్గర కూర్చొని అతని మనోభావాలను తెలుసుకుంటూ ఉంది దమయంతి. చదివారు కానీ దానిలో ఉన్న మంచి గ్రహించలేకపోయారు. ఆస్తులున్నాయి కానీ అవి ఎలా ఉపయోగించాలో తెలుసుకోలేకపోయారు. కష్టపడనిదే రూపాయి విలువ తెలీదు. కష్టం విలువ తెలియనిదే అసలు ఏమీ తెలీదు. జీవితమే తెలీదు అని అర్థమైన దమయంతి రాజాగారిలో ఉన్న లోపాలు కూడా అర్థం చేసుకుంది. మొండి స్వభావి, తను కాదు అనుకున్న విషయాన్ని జీవితకాలం కూడా కళ్ళతో చూడని వ్యక్తి. కానీ కావాలనుకుంటే పాదదాసుడిగా మారిపోయే ప్రవృత్తి కూడా ఆయనలోనే ఉంది. ఆ రోజు వైకుంఠపాళి ఆడుతున్నారు దమయంతి రాజాగారు. పైదాకా ఎంతో స్పీడ్గా వెళ్ళిపోయిన రాజాగారి పావు అరికాసుడి కాటుకు గురయ్యే కిందకొచ్చేసింది. ఆట కూడా నా జీవితంలాగానే ఉంది దమయంతి అంటున్న రాజాగారి వైపు ఆశ్చర్యంగా చూసింది దమయంతి. మారుతున్న కాలాన్ని బట్టి ఎన్నో మార్పులను తీసుకొచ్చావు. అటు అమ్మని మార్చగలిగావు, ఇటు నా మొండి వైఖరిని మార్చావు. అలాగే నీ జీవితాన్ని కూడా మంచి మలుపుకు తిప్పుకొచ్చావుగా, తిప్పుకోవచ్చుగా అన్నారు రాజాగారు. నాకు అర్థం కాలేదు మీరు మాట్లాడిందన్నది బిడ్డను జోకొడుతూ ఉన్న దమయంతి. అదేవిధంగా ఆడదానిగా నువ్వు పొందలేని సుఖాలు మరొక పెళ్లి చేసుకుంటే తప్పేముంది? అందరికీ న్యాయం చేసే నువ్వు ఈ విషయంలో, అదే నీ విషయంలో అన్యాయం చేసుకోవడం ఎందుకు అన్నారు రాజాగారు. ఆ మాటలు వింటున్న దమయంతికి చాలా కోపం వచ్చింది. నా మనసు మలినం లేనిది, అందుకే అది మీ తప్పితే ఇంకెవరినీ కోరుకోదు. మీరు మీ మనసుని ఎంతో మందికి పంచుకున్నారు. కానీ నా మనసు మీదే, ఈ శరీరం కూడా మీదే. అటువంటి ఆలోచన మీకెలా వచ్చింది అన్నది దమయంతి బాధగా.
రాజాగారి వైపు చూస్తూ. ఇప్పుడే కదా ఆటలో పాము కాటికి గురై కిందకొచ్చి పడ్డాను. అలాంటి నా జీవితంలో జరిగిన ఒక సంఘటన వల్ల నీకు దూరం అయిపోయాను అన్నారు రాజాగారు. నీ మీద ప్రేమతో నిజంగా నిన్ను వదలకుండా జీవితకాలం ఆనందంగా ఉండాలనుకున్నాను దమయంతి. నేను కూడా హ్మ్, స్నేహితులతో విందు వినోదాలతో ఉండి ఆనందంగా ఉన్న సమయంలో తోటలో మందు విందు పొందు సుఖాలతో ఉన్నప్పుడు ఒక భయంకరమైన సర్పము నన్ను కాటు వేసింది. అటువంటి సమయంలో హాస్పిటల్కి తీసుకెళ్లారు. విషయాన్ని మొత్తం విరుగుడు చేయించగలిగారు. కానీ నాలో ఉన్న విషయాన్ని కూడా దూరం చేయాల్సి వచ్చింది. లేకుంటే నా ప్రాణాలకి ముప్పు వచ్చింది. అందువల్ల నేను సంసారానికి పనికి రాకుండా అయ్యాను. ఆ విషయం నీకు చెప్పడం ఇష్టం లేక కోపంతో నేను పక్కకు వెళ్తే నువ్వు పుట్టింటికెళ్ళి సుఖంగా ఉంటావేమో అనుకున్నాను. ఎలాగో నా ప్రవర్తన మొదలు నుండి అలాగే ఉంది కాబట్టి ఎన్నాళ్ళు ఓర్పడతావు, నా నుండి దూరంగా వెళ్ళిపోతావనుకున్నాను నేను. నేను చేసిన కర్మలు నా జన్మలోనే ఇలాగే అనుభవిస్తున్నాను దమయంతి. అలా వెళ్ళి అక్కడ గానా బజానాల్లో ఉన్నట్టు నటించాను. నాలో మంచి మార్పు వచ్చింది. తర్వాత కూడా నా జీవితం నటనగానే ఉంది. ఇన్నాళ్లకు నీలోని మంచితనాన్ని గ్రహించిన నేను నీ ముందు నిజం చెప్పాలి అనుకున్నాను. కానీ నేను నాలో విషయం ఎవరికీ తెలియనివ్వకుండా జాగ్రత్త పడ్డాను. జీవితంలో నేను సంసారానికి పనికిరాను దమయంతి అని చెప్పిన భర్త మాటలకు బాధగా కన్నీరు తుడుచుకుంది దమయంతి. ఇలా మీరు మీకున్న వ్యసనాలను అడ్డం పెట్టుకొని మీలోని ఈ బాధను మీలోనే దాచుకుని మరింత తాగుడికి దగ్గరై ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారా అని అంటూ దమయంతి భర్త తలను తన గుండెల్లో దాచుకుని ఓదారుస్తూ, అలా నాకు జరిగినా మీరు ఏ నిర్ణయం తీసుకునేవారు నేను చెప్పలేను. కానీ నా భర్త విషయంలో అలా జరిగినప్పుడు ఆయన నేను వేరు అని నేను అనుకోలేదు. ఇప్పుడు మాట్లాడితే మాట్లాడారు, మరెప్పుడూ కూడా ఈ విషయాలు మాట్లాడకండి అని చెప్పిన దమయంతి మాటలకు ఎంతో ఆశ్చర్యంతో అలాగే చూస్తుండిపోయారు రాజాగారు. నిజానికి తను ఆమెను సుఖపెట్టిందే లేదు. ఆమెను ఏ విషయంలో ఏనాడు ఆనందింపజేసింది లేదు. అలా ఆనందింపజేయాలి అని ఒక స్నేహితుడు సలహాతో తన జీవితాన్ని మార్చుకోవాలని, తన భార్య ప్రేమకు అంకితం చేయాలని ప్రాణంగా ఇంటికొచ్చాడు. అలాగే ఎంతో ఆనందాన్ని పొందారు. కానీ చేసిన పాపం ఎక్కడికి పోతుంది అన్నట్లు విధి నాతో ఆడుకొని నా జీవితాన్ని ఈ విధంగా చేసింది. ఏ విషయంలో అయినా రెచ్చిపోతే చివరకు ఆ విషయమే లేకుండా పోతుందన్న విషయం తన విషయంలో అర్థమైందనుకున్నారు రాజాగారు. అలా తన సమయస్ఫూర్తితో అటు భర్తను, ఇటు కన్నబిడ్డను, అత్తగారిని, ఫ్యాక్టరీలనన్నీ చూసుకుంటూ బాధ్యతల బంధంలో ఉండిపోయింది దమయంతి. రాజాగారు కూడా ఫ్యాక్టరీ విషయాలు పట్టించుకోవడంతో మిగిలిన ఎన్నో విషయాలు చూసుకుంటూ ఉంది దమయంతి. అత్తగారిలో మూర్ఖత్వం కూడా పోయింది. ఆమె భక్తి మార్గంలోకి వెళ్ళింది. సాధ్యమైనంత వరకు పుణ్యక్షేత్రాలు తిరుగుతూ ఉంది. రాజాగారు ఫ్యాక్టరీ విషయాలు చూసుకుంటూ ఉన్నారు. బిడ్డను, ఇంటిని జాగ్రత్తగా చూసుకుంటూనే సమయం ఉన్నప్పుడు ఫ్యాక్టరీకి, పొలాల దగ్గర తన ఆస్తుల వ్యవహారాల విషయాల్లో అన్నీ కూడా తెలివిగా పట్టించుకుంటుంది దమయంతి. మొత్తానికి రాజాగారి వంశంలో దమయంతికి వచ్చిన పేరు వారి వంశంలో ఎవ్వరికీ రాలేదు. అలా చుట్టుపక్కల జమీందారులు, పెద్దలు అందరూ కూడా దమయంతి గొప్పతనాలు వేన్నీళ్ల చోట చాటారు. భర్తలో ఉన్న లోపాన్ని ఎవరికీ తెలియజేయనివ్వలేదు దమయంతి. తన భర్త దగ్గర కూర్చున్నప్పుడు ఒకే మాట చెప్పేది దమయంతి. ఎప్పుడైనా ఒకరికి ఇష్టం లేకుండా మన ఇష్టానుసారం వారి జీవితాలను దోచుకోవడం, వారిని బానిసలుగా భావించి హింసించడం, కష్టపడకుండా సుఖమే పొందాలి అనుకోవడం ఎప్పటికైనా కూడా మన తప్పులు తెలియజేస్తుంది. అందుకు మన ఈ పరిస్థితి ఒక ఉదాహరణ. ఆస్తులున్నాయి, ఎన్నో ఉన్నాయి అని వ్యసనాల దారి వైపు నడిచి భగవంతుని విస్మరించి విచ్చలవిడి జీవితాన్ని నడిపినప్పుడు ఇటువంటి కర్మలు మనం అనుభవించక తప్పదు. వంశంలో ముందు తరాల వారు చేసిన తప్పులను తరతరాలు అనుభవిస్తున్నాయి. అందుకే అత్తగారిని భక్తి మార్గం వైపు నడిపించాను. మనకున్న ఈ ఒక్క బిడ్డ భవిష్యత్తు జాగ్రత్తగా ఉండాలి. ఆడదాని ఉసురు అసలే తగలకూడదు. అటువంటి ఉసురు మన కుటుంబానికి చాలా ఉంది. అందువల్ల మీరు తప్పు చేసిన ఫలితంగా హైమాకు పుట్టిన అమ్మాయి వా వారి తాతగారు దగ్గరే పెరుగుతుంది. కానీ ఆమెకు జరగాల్సిన మంచి చెడ్డ అన్నీ కూడా మన అంతస్తుకు, మన గౌరవానికి తగ్గట్టుగా జరుగుతాయి. ఆమెకు చేసే వివాహం కూడా మన స్థాయికి తగ్గట్టుగా చేయాలి అని మనం నిర్ణయించుకోవాలి. హైమా కూతురు హైందవి విషయంలో మన బిడ్డ అన్నట్లుగానే అందరూ ఆమె పట్ల ప్రవర్తించేలాగా మనం ఆమెకు ఆ గౌరవ స్థానం ఇవ్వాలి. ఇకపై మన ఇంట్లో ఏ తప్పు జరగకూడదు. అన్ని సేవలలో మానవ సేవ ఉత్తమమైనది. అందుకే విద్యాదానం, గోదానం, భూదానం ఇటువంటి దానాలు సంవత్సరం సంవత్సరం చేస్తూ ఉందాం. ఆ లక్ష్మి తల్లికి మన మీద ఎంతో కరుణ. పట్టించుకోకపోయినా, వ్యసనాల పాలైనా కూడా అదృష్టం ఈ ఇంట్లో ఆ లక్ష్మీదేవి స్థానానికి లోటు లేదు. ఆస్తిపాస్తులు అంతకంతకు పెరుగుతున్నాయి కాబట్టి ఉన్నది మొత్తం మనం స్వార్థానికి ఉపయోగించుకోవాలి అని అనుకోకుండా ఇతరుల యొక్క ఆకలి తీర్చడానికి, వారి వైద్యానికి ఉపయోగించడానికి అలా ఎన్నో సేవా కార్యక్రమాలు వినియోగించేద్దాం అని చెప్పింది దమయంతి. ఇష్టంగా ఒప్పుకున్నారు రాజాగారు. స్వార్థంతో, వ్యసనంతో మనకు మనమే సుఖపడితే ఆ ఆనందం మనకే కానీ మనల్ని చూసి ఎన్నో వేల కళ్ళు ఈర్ష్యపడుతూ ఉంటాయి, బాధపడుతూ ఉంటాయి. మనం చేసిన పొరపాట్లు వల్ల ఇబ్బందులు పడేవారి శాపాలు మనకు తగలకుండా కొంతవరకు అయినా ఉపశమనంగా ఉంటుంది. భక్తి మార్గంలో స్వార్థం మనకన్నా మించిపోయినప్పుడు ఎదుటి ఉన్న వ్యక్తులు మనసులు తెలుసుకోవడం కష్టం.
అలాగే మన ఇంట్లో ఒకరి మనసు ఒకరికి తెలియకుండానే ఉండిపోయారు. ముఖ్యంగా భార్యల మనసులను బాధ పెట్టారు. ఇటువంటి దోషాలు నివారణకు మనం చేపట్టవలసిన ముఖ్య కార్యక్రమాలు దానం చేయడం, అవసరమైన వారికి అన్నార్థులకు తప్పనిసరిగా కొంత డబ్బు డొనేట్ చేద్దాం. ఇక మీరు మీ విచ్చలవిడి జీవితంలో లెక్కలేనంత స్వార్థపూరితమైన ఆనందాన్ని అనుభవించేశారు. అందువల్ల ఇకపై నాకు ఎటువంటి శక్తి లేదు అని మీరు బాధపడాల్సిన అవసరం లేదు అని ఉన్నమాట ఉన్నట్టుగా చెప్పేసింది దమయంతి. ఏ తప్పు చేయని నీ జీవితం ఇలా అయిపోవడం తప్పు కదా అంటున్న రాజాగారి మాటలకు మీ ఆలోచన విధానం ఇంకా మారలేదా? భర్త భార్య ఇద్దరూ వేరు వేరు కాదండి. ఇద్దరిలో తప్పు ఒకరు చేసినా ఇద్దరిది అవుతుంది. అలాగే శిక్ష ఇద్దరికీ పడుతుంది. నష్టం ఒకరికి జరిగినా ఆ నష్ట ఫలితం ఇద్దరిదవుతుంది. అలాగే పుణ్యం చేసిన ఇద్దరికి ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకెప్పుడు నన్ను వేరు చేసి మాట్లాడకండి. అలాంటి మాటలు మాట్లాడొద్దని చెప్పింది దమయంతి భర్తతో. ఆ తర్వాత తన తండ్రిని అడిగి భర్తకు వైద్యం చేయించింది. అలా తమ గెస్ట్ హౌస్ దగ్గర ఉండి లచ్చమ్మి అందరూ పరిచయం అయ్యారు. తన తండ్రి గొప్పతనంతో కూడిన విషయాలు, అక్కడ విషయాలు, పూర్వం జరిగిన విషయాలు కొన్ని చెబుతూ ఉండేది లచ్చమ్మి. బామ్మ చెప్పింది అంటూ. అలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. దమయంతి చుట్టుపక్కల ఊళ్ళలో తమ ఊర్లో చాలా గొప్ప పేరు ప్రతిష్టలు తెచ్చుకుంది. శ్రీకర్ణ గారు ఎంతో గర్వపడే స్థాయిలో దమయంతి స్థానం నిలబడింది. తమ బిడ్డ గొప్పతనాన్ని అందరూ మెచ్చుకుంటుంటే దమయంతి తల్లిదండ్రులు గర్వపడతారు. భర్త విషయాన్ని మాత్రం బయటకు రానివ్వని దమయంతి భార్య స్థానానికి తలమానికం వంటిది. ఫ్యాక్టరీలు డెవలప్ చేసింది. ఎన్నో సేవా కార్యక్రమాలు చేయించింది. ఆ వంశంలో ఎవ్వరూ చేయని ఎన్నో గొప్ప పనులు తన భర్తతో చేయించింది. పెద్ద పెద్ద వారిని పిలిపించి హోమాలు చేయించింది. అనాథ శరణాలయాలు, వృద్ధాశ్రమాలు కట్టించింది. వారి బాధ్యతలు సరైన వారికి అప్పగించింది. తమ వంశంలో జరిగిన అరాచకాలకు తమ తరంలోనే పులిస్టాప్ పెట్టాలని, ఇక అంతా మంచే జరగాలని ముందు తరాల వారి వారి అందమైన భవిష్యత్తు కోసం ఎన్నో పూజలు చేయించింది. సుదర్శన్కి ఆశ్చర్యంగా ఉంటుంది. తను పశువుల ఆమె పట్ల తప్పు చేసినా కూడా తన మాట బయట పెట్టకుండా తనకు మంచి అవకాశాన్ని ఇచ్చింది. అన్ని విషయాలు కూడా సుదర్శన్ జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. పిల్లా పాపలతో హాయిగా ఉన్నారు సుదర్శన్ దంపతులు. ఎవరికి ఏ బాధలున్నాయో గమనించి మరీ తీర్చే దేవత అన్నట్లు పేరు తెచ్చుకుంది దమయంతి అత్తగారింట్లో. పెళ్ళైన తర్వాత ఆమె పుట్టింట్లో ఎప్పుడూ ఉన్నది లేదు. ఇప్పుడు తమ్ముడు కోసం పుట్టింటికొచ్చింది. ఇంటి విషయాలు, అన్ని విషయాలు భర్త అత్తగారు చూసుకోవడంతో ఇబ్బంది లేకుండా ఉంది. దానికి ఎక్కడికక్కడ సామర్థ్యత కలిగిన పని వాళ్ళను పెట్టేసరికి దమయంతికి ఇబ్బంది లేదు. తల్లి పిలిచిన పిలుపుకు ఆలోచన నుండి బయటకొచ్చింది దమయంతి. ఇటువైపు వచ్చిన కార్లు అవెక్కడివో కనిపెట్టారట. తమ్ముడితో వెళ్ళిన వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్తున్నారట. తమ్ముడు మనం పంపిన వాళ్ళు అందరూ ఏమిటో ఘోరమైన మనస్తత్వం ఉన్నవాళ్ళు, ఆ మహల్ వాళ్ళు అని బయట చెప్పుకుంటున్నారు.
అక్కడికి వెళ్ళాక ఏం గొడవలు జరుగుతాయో అంటున్న తల్లి వైపు చూసి, ఏమీ జరగవమ్మా, నాన్నగారు పంపిన మనుషులు కానీ అటువైపు నుండి ఆయన పంపిన మనుషులు కానీ సమర్థత కలిగిన వాళ్ళే, ఇబ్బంది లేదు. తమ్ముడు కూడా తక్కువవాడు కాదుగా, అర్థం చేసుకొని అరవిందను తీసుకొని వస్తాడు అంటూ నవ్వి తల్లిని ఓదార్చింది దమయంతి. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.